మొన్న తెంపాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టావు కానీ గుర్తుందా?
ఎస్, పెట్టానమ్మా.
అవి ఇవి అన్నీ కలిపి కూర వండేద్దాం వాళ్ళ.
ఎస్, మెంతాకు.
మెంతికూర కూడా కొంచెం కోసి పెట్టా, గుర్తుందా నీకు?
అవును మమ్మీ, బాక్స్లో పెట్టేసా.
బాక్స్లో పెట్టామా ఫ్రిడ్జ్లో. ఇవి చిక్కుడుకాయలు ఇవాళ అన్నీ కలిపి ఇవాళ కూర వండేద్దాం.
ఎస్,
ఎన్ని టమాటాలు ఉన్నాయి నాన్న ఇంట్లో?
ఇంట్లో 4 or 5 ఉన్నాయి మమ్మీ.
సరిపోతాయి.
అవి ఇవి మొన్న కోసిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి మెంతాకేస్తే కూర బాగుంటది.
అవును, చిక్కుడుకాయ, టమాటా, మెంతాకు, ఉల్లిపాయ ఒకటేసి కూర వండితే గుజ్జుగా చక్కగా అన్నంలో బాగుంటుంది, రోటీలోకి చపాతీలో బాగుంటుందండి.
<laughs> ఇప్పుడు అవును
చపాతీలో బాగుంటుంది. డాడీకి రెండు పూటలకి చక్కగా సరిపోయింది కదా మంచిగా పప్పు.
అవును, డాడీ కూడా ఎప్పుడు చిక్కుడుకాయ ఫ్రై చేస్తే కూర కూర అని అడుగుతున్నాడు కదా, కూర కూడా అయిపోతుంది.
అవును. ఏదమ్మా?
ఇది పోయినా
కొయ్యి. కొంచెం గట్టిగా ఉంటాయి. నీకు ఎట్లా తెలుస్తుంది అంటే, పిల్లలకి ఎట్లా నేర్పించాలంటే మనం గింజ గట్టి పడిపోద్ది, కాయ పట్టుకుంటే గట్టిగా ఉంటుందమ్మా.
యా, ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇదిగో ఇదిగో నీకు తెలుస్తుందా? ఇదిగో చూడు ఎంత బాగుందో చూడు, కాయ చూపించు.
ఇదిగో
ఇదిగో ఇలాంటి కాయ కోయాలి, అర్థమైందిగా? ఇదిగో ఇదిగో అబ్బా ఇక్కడ చాలా ఉన్నాయి. వావ్,
ఇదిగో మన చెట్టులోవే తోటవి.
ఇవాళ చిక్కుడుకాయ టమాటా మెంతి కూర, మెంతియే మన చెట్టువే. టమాటా పప్పు వండాము, దొండకాయ పచ్చడి చేసాము. ఇంకా సరే, ఇంకా ఏదన్నా చిక్కుడుకాయలు కూడా ముదిరిపోయింది, మొన్న కోసాం కదా ఆల్రెడీ, ఇవాళ కూడా కోసామంటే చక్కగా
ఇది విత్తనాల గురించేనమ్మా.
విత్తనాలు కొంచెం
ఏ ఇక్కడ ఉంది పెద్దది కనిపించలే చూడు.
ఏదేదా కొయ్యి కొయ్యి. అయితే ఇవన్నీ కలిపితే ఒక కూర అయిద్ది. మన కొన్ని వచ్చినాయి కదా, ఇదిగో విత్తనాలు గుంచుతున్నాం చూడండి. మళ్ళీ ఇంకా కొన్ని చిక్కుడుకాయలు ఇగో ఏవి?
ఇదిగో ఈ రెండు ఇంకా సన్నగా ఉన్నాయి.
వద్దు వద్దు, అవి పండలేదు ఇంకా.
ఇంకెక్కడ ఉన్నాయేమో చూడ మమ్మీ, కొంచెం చూడవా ఎక్కడన్నా?
పండటం ఏంటి? పైకా
నాకేం కనిపించలే,
నువ్వే చూడాలట్టు. నాకు ఇటు పూత కనిపిస్తుంది, పువ్వు కనిపిస్తుంది కానీ ఏది?
నాకు ఇక్కడ ఏం కనిపించలే. ఆ పువ్వులు ఏ ఇక్కడ ఒకటి ఉందమ్మా.
కొయ్యి కొయ్యి బా.
ఇంకా ఇటు ఇటురా, ఇటు నా సైడ్ దగ్గర కనిపిస్తుందా?
అవునవునవును అవును, కొయ్యి.
ఇదిగో.
అట్లా చూసుకోవాలి మనం, ఇలా పక్క ఇలా ఇలా నెట్టి మొక్కలు అది ఆకుల్ని చూసుకోవాలి మనం ఎప్పుడైనా.
యా, అందుకే కనిపించట్లేదు అన్న.
ఇన్ని వచ్చినాయి
ఇదిగోండి ఇన్ని వచ్చినాయి, మొన్న కూడా ఇన్నే వచ్చినాయి.
మొన్న మొన్న ఇన్ని కన్నా కొంచెం ఎక్కువ వచ్చినట్టున్నాయి.
అవునా?
మెంతాకు కూడా సేమ్ అరకిలో ఉండవు అవి ఇవి రెండు కలిపితే పావు కిలో చిక్కుడుకాయలు, మెంతి ఆకు కూడా అంత ఉంది.
ఒక అరకిలో దాకా ఉంటాయా?
మొత్తం కలిపితే సరిపోద్ది అనమాట మనకి చక్కగా. అదే సంగతి.
నేను ఎత్తుక్కుంటున్నాను, ఇంకేమైనా ఉన్నాయేమోనని.
ఇవాళ వెతుక్కో, ఉంటాయి నాన్న అక్కడక్కడ, మనం వెతుక్కోవాలి.
లేదు, చిన్న చిన్నగా ఉన్నాయి. పుదీనాకు బాగా వస్తుంది కదా.
పుదీనాకు బాగా వచ్చింది చక్కగా, చూసారా? బేషన్ నిండా పుదీనాకు మంచిగా వచ్చిందనమాట. మన దీపావళి పండుగ వీడియో ఇక్కడే మనం సెలబ్రేట్ చేసుకున్నాము. చక్కగా మీరు వెళ్ళి మన జయలక్ష్మి బ్లాగ్స్లో ఉంది చూడండి, బాగుంది, భలే వచ్చింది వీడియో మాత్రం. ఏదో తీసాం కానీ వీలైనంతవరకు కానీ బాగుంది గుర్తుల కోసం, అదనమాట సంగతి. ఇగో పూలు చూసారా ఎంత బాగా వచ్చాయో ఇక్కడ మందారాలు. ఎక్కడికి నానా?
కిందకి వెళ్ళి చిక్కుడుకాయలు
తీసుకొస్తావా? తీసుకురా అయితే. అది కింద చిక్కుడుకాయలు ఇవన్నీ కలిపితే కూర అయిపోతుంది అనమాట ఇప్పటికి. అది సంగతి. సబ్స్క్రైబ్ చేసుకోవటం.